Welcome to D Y news.
Vikarabad జిల్లా parigi డివిజన్ పూడూరు మండల పరిధిలోని ప్రాథమిక హాస్పిటల్ ను చూస్తే బిత్తరపోవాల్సిందే. చిన్న చిన్న గ్రామాల్లో ఇరవై నాలుగు గంటలు hospital ఓపెన్ ఉంటే ఈ పూడూరు మండల హెడ్ క్వార్టర్ అయినా ఇక్కడ మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పనిచేస్తుంది. ఇలాంటి ప్రాథమిక హాస్పిటల్ను ఎక్కడా కూడా చూడలేము. అలాగే స్టాఫ్ నర్స్ లేదు, డాక్టర్ సుష్మా ఈ రోజే వచ్చారు. ఇక్కడ ఇంతకు ముందు ఇరవై నాలుగు గంటలు ప్రాథమిక హాస్పిటల్ ఓపెన్ ఉండేది. అలాగే కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ జరిగేవి, ఇప్పుడు జరగటం లేదు. ఆపరేషన్స్ కోసం వస్తే ప్రతి ఒక్కరిని vikarabad, parigi, తాండూర్, హైదరాబాద్ కు వెళ్లాల్సిందే అని అక్కడి సిబ్బంది వాళ్ళు చెప్తున్నారు. కావున పూడూరు మండల పరిధిలో ఇరవై నాలుగు గంటలు ఆసుపత్రి సిబ్బంది ఉండే విధంగా చూడాలి. అలాగే కుటుంబ నియంత్రణ కూడా జరగాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. అకాల వర్షాలకు ఎంతో మందికి విష జ్వరాలు వస్తే వారిని vikarabad, తాండూరు, parigi, హైదరాబాద్ పోవాలని సిస్టర్ పర్వీనా బేగం అలాగే మిగతా సిబ్బంది పేషెంట్లు చెప్తున్నారు. అదేవిధంగా hospital కాంపౌండ్ వాల్ లోపల ఎక్కడ చూసినా గడ్డి అలము అలుముకొని విపరీతంగా పెరిగింది. పేషెంట్లకు ఇవ్వకుండా కొన్ని మందులు ఒక గుంతలో వేశారు. అలాగే ఇంకొక కొన్ని మందులకు నిప్పు పెట్టారు. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకుని అందరికీ అందుబాటులో ఉండేలా అమలు చేయాలని వివిధ గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
డాక్టరు, స్టాఫ్ నర్సు వీళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క డాక్టరు లేడు, స్టాఫ్ నర్సు కూడా లేదు. వేరే వాటి మన స్టాఫ్ వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళను అడిగి లోపలికి పోయి తెలుసుకుందాము వాళ్ళ పరిస్థితి ఏమిటి అని. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అవునా? ఈ నుంచి కనిపిస్తుంది.
నేనే వేయించిన అంటారు.
లేదు, నేను మొత్తాన్ని తీసుకుంటా. ఇప్పుడు స్టాఫ్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుంటా. ఇట్లా
ఇది కనిపిస్తుంది మా మామనే. నువ్వు ఇక్కడ సైడ్ కనిపిస్తుంది.
ఇద్దరు కనిపిస్తాం. ఇప్పుడు మీ పోస్టింగ్ అమ్మ రావు, మీ పోస్టింగ్ ఒకటి. రెండవది డాక్టర్ ఎన్ని రోజులు రాక, స్టాఫ్ నర్స్ ఎన్ని రోజులు అయింది, ట్యాబ్లెట్స్ మందులు అవన్నీ సక్రమంగా ఉన్నాయా లేవా, మీకు అనుభవం ఉంటుంది, అవి చెప్పండి. ఇంకోటి ఇరవై తర్వాత నేను ఇరవై నాలుగు గంటలు కూడా చేస్తే బాగుంటుందని మేము మాట్లాడుకుంటాం, మేము చెప్పిస్తాం. చెప్పండి,
పేరు చెప్పాలా?
మీ పేరు చెప్పండి, మీ పోస్టింగ్
నా పేరు మలీహా ఫర్హీన్, నేను ఫార్మసిస్ట్, పూడూరు పిఎస్సి.
లాస్ట్.
ఇక్కడ డాక్టరు ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి డాక్టరు, స్టాఫ్ నర్సు ట్రాన్స్ఫర్ అయినారు. ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి ఇక్కడ డాక్టరుకి ఎంఎల్హెచ్పి డాక్టరు మంచంపల్లి నుంచి చేసినారు. ఆయనకు జ్వరం వచ్చింది కాబట్టి నిన్న రాలేదు, ఇవాళ ఇంకా రాలేదు, ఇంకేమో తెలియదు, వస్తారని చెప్పినారు. మందులు అయితే దాదాపు అన్నీ ఉన్నాయి. కొన్ని డిస్టిక్లో లేని మందులు మనము తెచ్చే వరకు ఆగాల్సి వస్తుంది. కండ్ల మందులు, చెవుల మందులు ఇవి కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అవి కూడా తెచ్చే ప్రయత్నము ఆల్రెడీ ఇండెంట్ కూడా వేసినాము, వస్తాయి.
డాక్టర్ పేరు మా ఇప్పుడు వచ్చిన డాక్టర్?
ఇప్పుడు వచ్చే డాక్టర్ పేరు డాక్టర్ విక్రమ్ కుమార్. ఆయన ఎంఎల్హెచ్పి డాక్టరు. ఆయన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఏమో డిప్యూటీ డిఎంఎల్హెచ్ గారు ఉన్నారు.
అవును మేడం, ఆయన నిన్న వచ్చిన మొన్న వచ్చిన ఆయన ఎప్పుడు సక్రమంగా నాకు కనిపిస్తున్నాడు.
ఇస్తే ఇస్తే
మొన్న వచ్చినారు, జ్వరం వచ్చిందని కొద్దిగా తొందరగా వెళ్ళినారు. మూడున్నర వరకు ఉన్నారు. మీరేమో మూడు నలభై అప్పుడు ఏమో వచ్చినట్టున్నారు. అర్ధ గంట ముందు వెళ్ళినారు, చెప్పిపోయినారు. జ్వరం జ్వరం వచ్చింది ఆయనకి.
మరి ఇప్పుడు టైం ఎంత అయింది మేడం?
నిన్న కూడా లీవ్ లీవ్ అప్లై చేసినా అన్నారు.
లేదు మాట్లాడుతున్నా, ఈ రోజు రావచ్చు అన్నారు కదా, అందుకు చెప్పండి.
మరి ఇవాళ ఇంకా అదే ఇంకా అదే జ్వరం ఇంకా మనకు తెలియదు కదా, జ్వరం అనేది ఒక రోజులో తగ్గదు కదా,
ఇప్పుడు టైం ఎంత అయింది? అది కరెక్టే మేడం, కాకపోతే ఈరోజు
మనకేం ఇంటిమేషన్ లేదు. అదే చెప్తారు, ఒకవేళ మీటింగ్ కూడా ఉన్నది, వస్తారేమో.
ఇప్పుడు ఏం మీటింగ్ ఉంది మేడం?
ఆశా మీటింగ్ ఉంది.
ఓకే.
ఈ గర్భిణీ స్త్రీలకు ఎక్స్పైరీ అయిన ఇంజెక్షన్స్.
వాళ్ళకి ఇంజక్షన్స్ సక్రమంగా ఉన్నాయా మేడం?
అన్నీ ఉన్నాయి, గర్భిణీ స్త్రీలకు సంబంధించినవి, ఐరన్ సుక్రోజ్ కానీ ఐరన్ టాబ్లెట్స్ కానీ అన్నీ.
ఈ రక్త పరీక్ష చేసి
రక్త పరీక్ష చేసే వాళ్ళు వన్ నాట్ ఫోర్లో ఉన్నాడు ఆయన. ఒక టూ డేస్ నుంచి వాళ్ళకు వాళ్ళ వన్ నాట్ ఫోర్ బండి లేదు కాబట్టి వాళ్ళకు కొద్దిగా టర్మినేట్ చేసినారన్నట్టు తెలిసింది. మళ్ళీ వాళ్ళని తీసుకునేటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఉద్యోగంలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కడ పోస్టులు అక్కడే ఇస్తున్నామని నిన్ననే తెలిసింది. ఇంకా మాకేం తెలియదు. వచ్చినప్పుడు సక్రమంగా ల్యాబ్ అన్నీ చేస్తారు.
మంచిది. మొత్తం మొత్తం
Thank you.
నమస్తే అన్న. నమస్తే.
ఇంజక్షన్ ఏం అవసరం లేదు, వస్తుంది మేడం. వస్తే ఈరోజు ఎవరు చెప్పారు ఆల్రెడీ వస్తుందని, ఈరోజన్నా
Okay madam, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుష్మా. ఈరోజే నేను పూడూరుగా పిహెచ్సిగా డాక్టర్గా జాయిన్ కాబోయాను. ఈరోజే వచ్చి జాయిన్ కాబోయాను.
జాయిన్ అయ్యారు కదా మేడం. ఒకటి మనకు స్టాఫు నర్సు లేదు మేడం. స్టాఫ్ నర్సు మేము మనకు స్టాఫ్ నర్సు లేనిది మీకు కూడా ఇబ్బంది, వాళ్ళకు స్టాఫ్ వాళ్ళకు కూడా ఇబ్బంది.
అవును, ఈరోజే జాయిన్ అయ్యాను కాబట్టి నేను డాక్టర్గా నేను ఇంకా ముందుకు వెళ్తుంటే అన్నీ చూసుకుంటూ ఉంటాను.
అదే జర మీరు
ఎవరైతే స్టాఫ్ లేదు, ఇంకా ఫార్మసీలో ఏమైనా మందులు ఏమైనా లేకపోతే అవన్నీ చూసుకుంటాను.
చూసుకోండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో.
మందులు ఎక్స్పైర్డ్ అయిన మందులు కూడా ఇస్తున్నారు అని తెలుస్తున్నది మాకు.
అవి నేను ఇప్పుడే కదా జాయిన్ అయింది, చూసుకో అవన్నీ చూసుకుంటాను అవన్నీ.
ఇప్పుడే మీరు జాయిన్ అయ్యారు, జర ఒకసారి చూ చూడండి మేడం అది కూడా. Okay madam, thank you. నా పేరు అచ్చం.
వారానికి ఒక రోజన్నా మాకు డ్యూటీ ఉంటుంది మేడం.
ఈయనే వేసుకోండి.
రేపు అంతే మీ సమస్య నువ్వు
మీరా చేసుకోవాలి ఈరోజు అప్పుడు వేసుకున్నా, ఇప్పుడు వద్దు.
ఈయన వేస్తుంది కదా.
ఇక. ఇదా ఈ రెండు వేసుకో
అడుగు.
కూర్చోమ్మా.
కదా.
అవును, దినాలు వేసుకున్నాను.
రేపు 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 ఏం వేసుకోకుండా తర్వాత
మీ పేరమ్మా?
నా పేరు భీమమ్మ సిస్టర్, పూడూరు సబ్ సెంటర్ నాది.
ఇది ఒకటి వేసుకోవాలా? రెండు ఇది ఒకటి వేసుకున్నా, రెండు ఒకటి మొత్తమేనా?
రేపు ఏం వేసుకోకు ఇక. తర్వాత అవసరం ఉంటే వేసుకుందాం.
నేను ఇక్కడ వచ్చి పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇది వద్దుగా, ఇది వద్దు.
మళ్ళీ వస్తుంది.
ఇది ఇది ఎప్పుడు వేసుకోవద్దు, మానేసాను.
మాకు ఇక్కడ స్టాఫ్ స్టాఫ్ నర్సు తక్కువ ఉన్నందుకు మాకు ఓపీ డ్యూటీలు నెలగల నాలుగు సార్లు ఓపీ
అప్పుడు వేసుకున్నా, ఇప్పుడు మానేసే అంటున్నా.
ఒక నెల అవుతుంది.
డ్యూటీలు వేస్తున్నారు. ఓపీ డ్యూటీలు చేస్తున్నాము. ఇంకా ఇక్కడ స్టాఫ్ అయితే ఖచ్చితంగా కావాలి.
ఈ వీటికే వచ్చినాయి కదా,
ఉన్న నిన్న మొన్న స్టాఫ్ ఎంఎల్హెచ్పి ఈయన ఏం పేరు రా రాజశేఖర్
ఈ వీటికే వచ్చినాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఇది వద్దు, ఇది వద్దు, వద్దు.
ఎల్టీ ఉండే, ఆయన కూడా ఇప్పుడు తీసేసిండ్రు. మాకు ఏఎన్సీలకు టెస్టులు చేయడానికే మాకు ఇబ్బంది అవుతుంది.
తక్కువ, ఇంకా తక్కువ అయితే రేపు తొమ్మిది తీసేయాలి. తొమ్మిది నాలుగు రేపు ఇది కూడా వేసుకోకు.
మరి ఏమన్నా కొత్తగా వేస్తారా ఏందనేది మాకైతే ఇంకా తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మేము ఓపీ డ్యూటీలో ఉన్నా నేను ఈరోజు అయితే.
నీకు ఎన్ని గ్రామ పంచాయతీలు వేసారమ్మా?
నాకు నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
ఏదైది?
పూడూరు, గొంగుపల్లి, చీలపూరు, కొత్తపల్లి. అయితే ఇక్కడ ఇద్దరు ఏఎన్ఎంస్ ఉంటాము, ఫస్ట్ ఏఎన్ఎం, సెకండ్ ఏఎన్ఎం. సోమనగుడికి ఇలా ఫస్ట్ ఏఎన్ఎం లేదు, సెకండ్ ఏఎన్ఎం లేదు కాబట్టి నా ఏరియా నుంచి ఒక సిస్టర్ను సెకండ్ ఏఎన్ఎం తీసుకొని అక్కడ ఆమెను డ్యూటీ చేపిస్తుండ్రు. ఇప్పుడు ఆమె అక్కడే చేస్తుంది, నేను ఇక్కడ చేస్తున్నా. మాకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ప్రతిదీ ఆన్లైన్ ఆఫ్లైన్ రాసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
మీకు ఒకవేళ చిరపూర్ కానీ కొత్తపల్లి కానీ అక్కడ అక్కడ నుంచి ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు వెళ్ళవలసింది కదా.
వెళ్ళవలసిందే కదా మరి.
ఎంత ఇబ్బంది అవుతుంది మీకు?
ఇబ్బంది అయితే అవుతుంది సార్. టైంకి అయితే మాకేం దొరకాయి అక్కడ. ఇక్కడ అంటే పూడూరు కంటే లోకల్లో మస్తు దొరుకుతాయి, కానీ అక్కడ లోపలికి వెళ్ళాలంటే మాకు టైంకి ఏం దొరకాయి.
సైకాలజిస్ట్ వాళ్ళు ఇరవై ఇరవై ఏడు మంది ఉన్నారు.
లంచ
వాళ్ళకు నెలకు మెడిసిన్స్ వచ్చి నెల నెల వచ్చి ఇచ్చిపోతుంది.
ఏడ ఇరవై ఏడు మంది ఉన్నారు?
ఊళ్ళో, గూడూరు విలేజ్లో
పూడూరు విలేజ్లో ఇరవై ఏడు మంది సైకాలజీలు ఉన్నారు.
అందరూ ఉన్నారు. వాళ్ళకు మెడిసిన్స్ నెల నెల వచ్చి ఇచ్చిపోతుంది. అవి వస్తలేవు, వాళ్ళు వస్తలేరు, డాక్టర్లు వస్తలేరు.
ఆ డాక్టర్ సపరేట్స్ ఉంటారా?
సపరేట్ వస్తుంది, నెల నెల వచ్చి ఇచ్చిపోతుంది. ఇప్పుడు వస్తలేవు.
ఎన్ని రోజులు రాక?
మూడు నెలలు మూడు నెలలకు వచ్చి
మరి ఎందు గురించి వస్తలేవని డాక్టర్ నేను అడుగుతా?
అంటే వాళ్ళని వేరే డ్యూటీ చేసారు,
వేరే డ్యూటీ.
వేరే స్కూళ్ళ మీద ఒకటి చేసి ఇట్లనే సార్ వస్తుంది, పిలిచి పిలిచి ఆశా వర్కర్లతో పిలిచి ఇంటికి ఫోన్ చేస్తారు, పిలిపిస్తారు, పిలిచి ఇస్తారు. నెలకు వాళ్ళకు నెల రోజులు వచ్చిందాక టాబ్లెట్ ఇచ్చిపోతుంది.
ఇరవై నాలుగు గంటలు hospital ఉంటుందా? ఓపెన్ ఉంటుందా?
ఇరవై నాలుగు గంటలు ఉండదు, మూడు గంటలకల్లా బంద్ అయిపోతుంది. ఉదయం
మరి ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా. మరి మా చిన్న చిన్న ఊళ్ళల్లో ఉంటున్నది. మరి మా ఇంత పెద్ద మండలి
ఉన్నది వీడిగిన్నే ఆలూరు కాడ గడ్డ మీద ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, ఈడ లేదు.
మండలి హెడ్ క్వార్టర్లో మరి ఇరవై నాలుగు గంటలు లేకపోతే మరి మీ అభిప్రాయం దానికి?
ఉండాలి, ముందటి సందే ఉన్నది, ఇప్పటి సంది లేదు. జమానా సంది ఉన్నది, యాభై అరవై ఏళ్ళ సంది ఉన్నది, ఇప్పుడు కొత్తగా లే లేదు.
మరి ఎందుకు అడుగుతలేరు మరి మీ మీ ఊరోళ్ళు?
అడుగుతలేరు, ఏమ ఏమైంది ఒకరికొకరు తెలుస్తలేరు.
మరి అడగాలనుకున్నారా లేదా?
మళ్ళీ డాక్టర్ ఉంటే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటే రక్త పరీక్ష చేయడానికి ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ తిరగవు, వాళ్ళు కూడా లేరు.
రక్త పరీక్ష గురించి కూడా
అదే సైకాలజీ వాళ్ళు
వాళ్ళు కూడా వీళ్ళు కూడా లేరు.
ఇది నాలుగు ఏళ్ళ తిరగవండి బెడ్ పరీక్ష చేయడానికే నాలుగు ఏళ్ళ
అది అక్కడ చూపించి అది వాళ్ళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అక్కడ చూపి అక్కడ ఆపరేషన్లు అయితే దాన్ని చేసి
అక్కడ ఆపరేషన్లు అవుతుండే, డెలివరీ కేసులు అవుతుండే.
అది కూడా మొత్తం శిథిలావస్థకు చేరింది.
అది అది కూడా మరి మూతపడ్డదా?
మూతపడ్డది. కొన్ని కూలి చేసారు కూడా డాక్టర్స్.
నా పేరు అనంతయ్య. మాకు ఈ hospital తోటి చాలా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు గర్భవతి స్త్రీలు ఉన్నారు, కొందరు పురుషులు పుల్ల సిల్లినోళ్ళు ఉన్నారు. వాళ్ళకంతా మనకు మాకు అనుకూలంగా hospital ఉన్నా కానీ అందులో అనుకూలంగా డాక్టర్లు ఉంటలేరు.
అంత అదే తక్లీఫ్ అయింది.
ఎన్ని గంటలు ఉంటున్నది?
ఎన్ని గంటలు ఎన్ని గంటలు అని చెప్పాలి? గంట సేపట్ల ఉంటారు, గంట సేపట్లో వెళ్ళిపోతారు. ఓ నాడు రెండు మూడు గంటలు దాకా ఉంటారు, ఓ నాడు పన్నెండు ఒంటి గంటకే బంద్ చేసుకుంటారు.
మరి అట్లా కాకుండా ఏ ఏ విధంగా అయితే బాగుంటుంది?
ఇక గదే మీరే అంత ఆలోచన చేసి మరి ఎట్లా ఏం సంగతి మాకేం తెలియదు.
ఇరవై నాలుగు ఇది మండల ఇది మండల కేంద్రం కదా, ఇరవై నాలుగు గంటలు ఉంటే బాగుంటుందా లేకపోతే మరి తొమ్మిది గంటలు
మేము పొద్దుగాల లేచి అవు ఇరవై ఇరవై నాలుగు గంటలు ఉండాలి దవాఖానకి.
మరి తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు అని టైం రాసిండ్రు వాళ్ళు.
అవు
మరి తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటే బాగుంటుందా మరి లేకపోతే ఇరవై నాలుగు గంటలు?
పొద్దు ఇరవై నాలుగు గంటలు ఉండాలి. రాత్రి టైం మంచి పన్నెండు ఒంటి గంట రాత్రికి ఓన్లీ దగ్గులేసే, దమ్ములేసే, కడుపులు నొప్పి, ఎన్నో బాధలు అవుతున్నాయి. vikarabad వేసుకొని పోతున్నాం, మాకు మస్తు ఖర్చు వస్తున్నది.
వికారా ఖాళీ vikarabad పోతున్నారా ఇంకెక్కడైనా పోతున్నారు?
వికారా హైదరాబాద్ దాకా పోతున్నాం. వికారాబాద్లో పట్టకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతుంది. ఏం చేయాలి? మాకు ఇంత దవాఖాన ఉండంగా మాకు అనుకూలంగా అయితే లేదు పనులు.